పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాల ధ్యానమునకు మీకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువార్త పట్టణాలు, మొదటి పట్టణము పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం నుంచి 12వ వచనం వరకు, రెండవ పట్టణము లూకా గారి సువార్త 8వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు. ఈ రెండు సువార్త పట్టణాల యొక్క ముఖ్యాంశము ఏకత్రిత్వైక సంఘంలోనికి సర్వ మానవాళికి ఆహ్వానము. మన ప్రభు యొక్క గొప్పతనాన్ని పొగడుకుందాం. గౌరవనీయుడా, ఆరాధ్య దేవా, అజ్ఞానులను జ్ఞానవంతులను చేయు దేవా, అధములను అభివృద్ధిపరచు దేవా, దిక్కులేని వారికి ఆధారమయ్యే దేవా, పేదలను ఆదుకునే దేవా, అనామకులను హక్కును చేర్చుకునే దేవా, ఈనాటి సువార్త ద్వారా మీ రక్షణ సువార్త సందేశ వార్త వ్యాప్తిలో మీ అద్భుత శక్తుల ద్వారా మేలులు పొందిన వారు, మీ పవిత్ర ప్రేమామృత నిత్య సత్య జీవవాక్కుల ద్వారా ప్రేరేపించబడిన స్త్రీలు మీకు సువిశేషంలో మీకు నిత్యావసర వస్తువుల సరఫరా విషయంలో సేవ చేసి ధన్యులైన వారు పేర్లను ప్రకటించడం ద్వారా తరతరాలకు కాలానుగుణంగా మీ పవిత్ర రక్షణ సువార్త వ్యాప్తిలో పాల్గొంటున్న సహోదరి సహోదరులందరినీ, వారి ద్వారా కుటుంబీకులందరినీ దీవించమని, అంతేకాకుండా మీ దైవవాక్కు వ్యాప్తిలో కుటుంబ జీవితము ఆటంకమును భావించి అవివాహితులుగా ఉంటూ ఆర్థిక అవసరాలకై వివిధ సేవా సంస్థల ద్వారా మీ పవిత్ర తిరుసభ యొక్క ఆధ్యాత్మిక ఆర్థిక అవసరాలు సమకూర్చడం విషయంలో పాల్గొంటున్నటువంటి అందరికీ ప్రోత్సాహమును ఇమ్మని మేము ప్రార్థిస్తున్నాము దేవా. పౌలు గారు తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో, మనము ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమీ తీసుకుని రాలేదు, మనము ఈ లోకం నుండి నిష్క్రమించినప్పుడు ఏమీ తీసుకుని పోజాలము, కనుక మనకు వస్త్రములు లభించిన సో సంతృప్తి పడదుము అను వచనం ప్రకారము మీ యొక్క సేవలో పాల్గొంటూ జీవితాన్ని తరించుకుంటున్న బిడ్డలందరినీ దీవించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అయితే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఎందుచేతనంటే ఈ ఆర్థిక విషయంలో పౌలు గారు చెప్పిన విషయాలను పక్కన పెట్టి ఏకైక దేవుడు ఏర్పరిచిన ఏక సంఘమును వీడి వెలుపలకు వెళ్ళి సత్యబోధలను అసత్యబోధలుగా, సత్యదేవుని హెచ్చరికలను అసత్య హెచ్చరికలుగా, క్రీస్తు యొక్క యథార్థ పలుకులను దైవభక్తి అనుకూల బోధలను అంగీకరింపక విరుద్ధ సిద్ధాంతమును ఏర్పరచుకొని బోధించు వారి చెంతకు చేరు సహోదరి సహోదరి జనమా, విసుగు చెందక వినుము. ఈనాటి దేవుని సేవకుడు పౌలు గారు హెచ్చరికలను పెడచెవిన పెట్టకము. పునీత పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7-8 వచనం చెప్పినట్లుగా, నిజమునకు అది మరి ఒక సువార్త కాదు, కానీ కొందరు మేము తికమక పెట్టి క్రీస్తు వార్తను మార్పు చేయ ప్రయత్నించున్నారు. మేము కానీ లేక దివి నుంచి భూమికి దిగివచ్చిన దేవదూతలే కానీ మేము బోధించిన దానికంటే భిన్నమైన సువార్తను మీకు బోధించిన ఎడల అతను శపింపబడునుగాక అని పౌలు గారు అన్నట్లుగా, ఈ రోజుల్లో బోధించున్నాము అనుకుంటూ వాగ్వివాదములకు ఎక్కువ మక్కువ చూపుతూ, ఒకరి ఎడల మరి ఒకరు అసూయ పెంచుకుంటూ, కలహములకు కాళ్ళు రువ్వుతూ, దూషణలో రౌద్ర భాషలు మాట్లాడుచు, దుష్ట సందేహములు వెలువచ్చుచు, సత్యదూరములైన సంఘములు ఏర్పరచుకుంటూ, ధన సంపాదనే దైవభక్తి మార్గమని భావించు వారిని మార్చుకొనమని, వారందరినీ సంతృప్తితో కూడిన దైవభక్తి వైపు మరల్చుకొనమని మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు విన్నవించుకుందాం. తండ్రి అయిన యెహోవా దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడుతూ, ఇదిగో ఈ పాటల ద్వారా మన మనస్సులను మార్చుకుందాం. తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుని ద్వారా అందరిపై కరుణ చూపుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. నే పడిపోయినా, నే చెడిపోయినా, నే పడిపోయినా, నే చెడిపోయినా, ప్రేమతో పిలిచాడు, తన ప్రాణమును నాకై ఇచ్చాడు. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. పలుమార్లు దేవునికి దూరమైతిని, పాపములో పడినే వెళ్ళిపోతిని. పలుమార్లు దేవునికి దూరమైతిని, పాపములో పడినే వెళ్ళిపోతిని. కళ్ళు కానక కారు చీకటిలో మత్తులో నేను పడియున్నప్పుడు జాలిగా చూచి నా చేతులు పట్టి నడిపించిన, నన్ను రక్షించిన యేసయ్యా, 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 యేసయ్యా. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. కామముతో నా కళ్ళు కమ్మినప్పుడు, ముళ్ళ పొదలలోనే చిక్కినప్పుడు, కామముతో నా కళ్ళు కమ్మినప్పుడు, ముళ్ళ పొదలలోనే చిక్కినప్పుడు, దిక్కు తోచక నేనున్నప్పుడు, చచ్చిన వానిలా పడి ఉన్నప్పుడు నా ముళ్ళను తీసి నీ తలపై మోసి నన్ను ముద్దాడితివి, నన్ను హత్తుకుంటివి యేసయ్యా, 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 యేసయ్యా. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. నే పడిపోయినా, నే చెడిపోయినా, నే పడిపోయినా, నే చెడిపోయినా ప్రేమతో పిలిచాడు, తన ప్రాణమును నాకై ఇచ్చాడు. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. జాలిగల దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చినాడు నా కొరకేనయ్యా. సర్వశక్తి గల సర్వేశ్వరా, మా మీద దయ చూపవా, మా పాపము మన్నించవా. మా మీద దయ చూపవా, మా పాపము మన్నించవా, మా మీద దయ చూపవా, మా పాపము మన్నించవా.
చూపు చేతను మాట చేతను తలంపు చేతను క్రియల చేతను, చూపు చేతను మాట చేతను తలంపు చేతను క్రియల చేతను పాపము చేసితి దేవా, ఘోర పాపములు చేసితి ప్రభువా. పాపము చేసితి దేవా, ఘోర పాపములు చేసితి ప్రభువా. దయతోడ మన్నించవా, నీ కృపతోటి కరుణించవా. దయతోడ మన్నించవా, నీ కృపతోటి కరుణించవా, నీ కృపతోటి కరుణించవా. కోపముతోను క్రోధముతోను మోహముతోను మోసముతోను, కోపముతోను క్రోధముతోను మోహముతోను మోసముతోను పాపము చేసితి దేవా, ఘోర పాపములు చేసితి ప్రభువా. పాపము చేసితి దేవా, ఘోర పాపములు చేసితి ప్రభువా. దయతోడ మన్నించవా, నీ కృపతోటి కరుణించవా. దయతోడ మన్నించవా, నీ కృపతోటి కరుణించవా, నీ కృపతోటి కరుణించవా. సర్వశక్తి గల సర్వేశ్వరా, మా మీద దయ చూపవా.
మా పాపము మన్నించవా. మా మీద దయ చూపవా, మా పాపము మన్నించవా. మా మీద దయ చూపవా, మా పాపము మన్నించవా, మా పాపము మన్నించవా.